కడపల విలీన పంచాయతీల అభివృద్ధి రాలేదని సిపిఎం కార్పొరేషన్ ఎదుట ఆందోళన చేయనున్నారు ఇక నవంబర్ పదిహేడున సిపిఎం నాయకులు ప్రజల సమస్యలపై ప్రత్యేక నిధుల కోసం డిమాండ్ చేస్తున్నారు నవంబర్ పదిహేడు రెండు వేల నాలుగో సంవత్సరంలో మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేస్తూ కార్పొరేషన్గా ఆమోదం తెలిపారు ఆ సందర్భంగా కడప నగరంలో ఎనిమిది గ్రామ పంచాయతీలను ఇరవై ఆరు గ్రామాల్లో విలీనం చేసి వాటిని కార్పొరేషన్ డివిజన్లుగా మనకు బదిలీ చేయడం జరిగింది ఇక్కడ ఈ విలీనమైనటువంటి పంచాయతీలు గ్రామాల్లో ఇరవై సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఇరవై సంవత్సరాల క్రితం ఆ గ్రామాలు వాళ్ళు ఉన్న పరిస్థితి ఎలా ఉందో ఇప్పటికి కూడా అలాగే కొనసాగుతోంది పాలకులు చెప్తున్నారు మేము పెద్ద ఎత్తున రెండు వేల కోట్ల రూపాయలు కడప నగరానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశామని చెప్తున్నారు గోటేడి సర్కిల్ ఏర్రోళ్ళ కూడలి ఇలాంటి కూడలను అభివృద్ధి చేసి విలీనమైనటువంటి పంచాయతీలను తీవ్ర నిర్లక్ష్యం చేశారు ప్రధానంగా ఆ విలీనమైనటువంటి పంచాయతీలు అయినటువంటి రూకవారి పల్లె అట్లాగే పల్లె పాలెంపల్లి వీటితో పాటు చిన్నచౌక పంచాయతీలో ఉన్న కొన్ని ప్రాంతాలు పుట్లంపల్లి ఇట్లా అనేక ప్రాంతాల్లో ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు ఆయా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు డ్రైనేజ్ లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేవు డ్రైనేజ్ లేదు వీధులే కూడా సక్రమంగా ఉన్నటువంటి పరిస్థితి అక్కడ కొనసాగుతుంది ఇలాంటి పరిస్థితుల్లో సిపిఎం పార్టీ గత మూడు నాలుగు రోజుల నుంచి ఆయా ప్రాంతాల్లో పర్యటన నిర్వహించడం జరిగింది ఈ పర్యటనలో వచ్చినటువంటి సమస్యల మీద విలీన పంచాయతీలకి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయించి అభివృద్ధి చేయాలనే డిమాండ్ మీద నవంబర్ పదిహేడవ తేదీన ఉదయం పది గంటలకు కడప కార్పొరేషన్ ఆఫీసు ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టాలని పార్టీ నగర కమిటీ నిర్ణయించింది ప్రత్యేక నిధులు కేటాయించి ఆయా ప్రాంతాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేయాలనే డిమాండ్తో జరిగేటటువంటి ధర్నాలో కడప నగర ప్రజానికం పెద్ద ఎత్తున పాల్గొని జయపురం చేయాలని పార్టీ విజ్ఞప్తి చేస్తాము